నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లలో పనిచేసే మహిళలు ఎవరైతే ఉన్నారో, డ్రైవర్లు కావచ్చు, మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం కువైట్లో ఈద్ ఆల్ అదా, బక్రీద్ పండుగ సెలవులు నడుస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని ఇళ్లల్లో పిల్లలు కానీ లేకపోతే కుటుంబం ఏదైతే ఉందో బయటికి చాలామంది అయితే వెళుతూ ఉంటారో, రిసార్ట్లకు వెళ్ళి ఈ యొక్క పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి వారికి కువైట్ అగ్నిమాపక శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లోని పిల్లలను వదిలి వెళ్లకుండా జాగ్రత్తలు వహించాలని చెప్పి పిలుపునిచ్చింది. కువైట్లో చాలామంది సముద్రంలో కానీ, స్విమ్మింగ్ పూల్లో కానీ, పొలాలలో లేదా తాము విశ్రాంతి తీసుకునే ప్రదేశాలలో స్విమ్మింగ్ పూల్ ప్రమాదాలను నివారించడానికి సముద్రంలో లేదా స్విమ్మింగ్ పూలలో పిల్లలను గమనించకుండా ఉండకండి అని చెప్పేసి తెలిపింది. చాలా వరకు మనం చూసుకుంటే కువైట్లో సెలవులు వచ్చినప్పుడు చాలామంది చిన్నారులు స్విమ్మింగ్ పూల్లో పడి అయితే చనిపోతూ ఉన్నారు. ఇటువంటివి జరగకుండా ఉండాలంటే తల్లిదండ్రులు మరియు అలాగే ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఎందుకంటే చిన్న పిల్లలకు ఏమీ తెలియదు కాబట్టి స్విమ్మింగ్ పూల్లో పడిన తర్వాత చాలా వరకు మృతి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత సంవత్సరం కూడా చాలా కేసులు స్విమ్మింగ్ పూల్లో మునిగి చనిపోయిన చిన్నారుల కేసులు నమోదయ్యాయి. అటువంటివి జరగకుండా ఉండాలంటే తల్లిదండ్రులు ముఖ్యంగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా పిల్లలను చూసుకునే ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పనిసరిగా పిల్లల పట్ల చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. లేదంటే కానీ పిల్లలు స్విమ్మింగ్ పూల్ కానీ లేకపోతే ఇతరత్ర ప్రమాదాలలో మరణిస్తే కానీ ఇంట్లో పిల్లలను చూసుకుంటూ ఉన్న మహిళలపైన కేసు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే పిల్లల విషయంలో చాలామంది చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు అల్లరి చేస్తారు, లేకపోతే ఏడిపిస్తారు, కానీ మీరు మాత్రం సమన్వయం కోల్పోకుండా ఓపికగా ఉంటూ వాళ్ళనైతే చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.